పడుతున్నాయి. మాకు ఇంట్లో ఏం లేదు, ఇళ్లలోకి నీళ్ళు వచ్చేస్తున్నాయి. మా మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారయ్యా? ఏదో బియ్యం బియ్యం ఇస్తే మేము ఏదో ఒకటి మీ సహాయం చేసుకుంటారు కదా. మాకు ఇళ్ళల్లో చూడు ఎట్ట నీళ్ళల్లో వరదల పిల్లకాయలు ఇబ్బందులలో ఉన్నాము.
ఏ డిపార్ట్మెంట్ రాలేదు, మా మొర ఎవరు ఆలకించట్లేదు.
సరేనా? అదే ఆలకేసు
ఇక్కడ మేము తెల్లవారులు ఈ నీళ్ళల్లో బురదలో ఆ కూర్చొని
ఉంటివే.
కూర్చొని ఉన్నాము, ఇళ్ళ నిండిపోయినాయి,
ఉన్నాం. పైనుంచి వాన పడుతూ ఉంది. ఏ ఎంఆర్ఆ పట్టించుకోలేదు,
ఇల్లు ఉరుకులు.
మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు.
ఏ డిపార్ట్మెంట్ పట్టించుకోలేదు. మా పరిస్థితి ఏంది సార్? మీరు ఏం చే మీరు ఎట్లా చెప్తే అట్లా మేము వింటాం.
రేత్రి కూర్చొని ఉండము. మీరందరూ పట్టించుకుంటే కదా సార్ మమ్మల్ని. మేము ఎట్ట బతకాలి? ఈ వర్షాకాలము మమ్మల్ని ఇబ్బందిగా ఉంది.
ఇళ్ళల్లోకి నీళ్లు వచ్చినాయి, పనుకుంటానికి దావలేదు.
దావలేదు,
కొనుక్కుంటానికి తెల్లవారులు కూర్చొని ఉన్నాం మేము.
తెల్లవారులు కూర్చొని ఉండిండ్రు జనమంతా.
అన్నం నీళ్ళు లేవు, మాకు పరిస్థితులు బాగలేవు. మీరు పట్టించుకోకపోతే మేము ఇబ్బందులు పడతాం సార్.
ఎవరు పట్టించుకుంటాం లేదు మమ్మల్ని.
ఆ అది ఎవరు పట్టించుకోవట్లేదు.
ఆ కాదు,
మాకు ఒక ఒక రోడ్లు లేవు, నీళ్ళల్లో ఉండము, ఇళ్ళలోకి నీళ్ళు వస్తున్నాయి, మమ్మల్ని పట్టించుకోలేదు, ఎవరు పట్టించుకోలేదు, మాకు మా జోలికి రావటం లేదు.
కలెక్టర్ గారు వచ్చి మాకు మమ్మల్ని మా పరిస్థితిని గమనించి, ఆ సారు మా పరిస్థితులు గమనించి మమ్మల్ని దయచేసి మీ అందరూ కూడా మీ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ మా సంఘానికి వచ్చి మమ్మల్ని మమ్మల్ని అంతా ఆదరిస్తేనే మేము ఈ తట్టుకోగలుగుతాము.
రాత్రి మటు కూర్చొని ఉండము, రెండు రెండు రాత్రుల మించి మేము ఆ బతుకుతాం. మేము మేము బతకలేము, మాకు రోడ్లు లేవు, మంచి దెబ్బలు లేవు, ఆ నీళ్లు లేవు, నిప్పులు లేవు.
లేకపోతే మాకు నీళ్ళల్లో మేము బురదలో తెల్లవార్దులు మా బాధలు బాధలు కాదు.
అన్నాలు ప్రతి ఒక్కటి ఇక్కడ అన్నాలు ఇచ్చినా మాకు అన్నాలు పొట్లాలు ఇవ్వటం లేదు, అన్నాలు తింటం లేదు, మేము ఉండటం లేదు, సహాయం చేయటం లేదు, ఎవరు కూడా చేయటం లేదు.
మాకే సహాయం అందట్లేదు సార్ ఇక్కడ. కాదు, దయచేసి డిపార్ట్మెంట్ మొత్తాన్ని పంపించి మమ్మల్ని మమ్మల్ని అందరూ ఆదరించాల్సిన బాధ్యతలు మీకు ఉన్నాయి సార్.
ఆ మాకు ఏదో సహాయం చేయకపోతే మేము బతకలేము ఇక్కడ. మీకుండయి ఇంకెవరు లేరు మాకు.
అది మేము చేయగలిగింది, అంతకన్నా మేము చెప్పగలిగింది ఏం లేదు.
అదిగో వచ్చామని అది.
దయచేసి మమ్మల్ని ఎవరు పట్టించుకోవటం లే,
రెండు నైట్లు నీళ్ళలోనే ఉంటిమే.
దయచేసి మమ్మల్ని ఎవరు పట్టించుకోవటం లే. ఇక్కడ మా పరిస్థితులు బాగలేవు. రేత్రి పూలు కూర్చొని ఉన్నాము. మా ఇళ్లలో పూరీలు అన్ని పూరీలను ఇళ్ళలోకి నీళ్లు నీళ్లు వచ్చినాయి. అన్నం అన్నం నీళ్లు లేక కూర్చొని ఉన్నాం సార్. మీరే పట్టించుకోవాలి మా ఇబ్బందులు.
కాదు సార్, ప్రజలందరూ ప్రజలందరూ రోడ్డు మీద ఉంటే వారు రాకపోవడానికి కారణం ఏంటండి? ఆగాలి కదండి. ఓట్లకు వచ్చేటప్పుడు ప్రతి గడప గడప వస్తారే. ఓట్లకు వచ్చేటప్పుడు అమ్మా నేను ఎలాగా నేను అలాగని చెప్తారే. ఈ రోజు మీరు అలాగ మాకు సేవలు చేయడానికి కదండి. ఓట్లు ఎందుకు అడుగుతున్నారు మీరు వచ్చి? ఇక్కడ ఏమైనా ఓటు వేయలేదా? ఓట్లు వేసే కదా మేము అందరం ఓట్లు వేసే కదా సార్ మీరు గెలిచారు. అంటే అది ప్రత్యేకంగా వైఎస్ఆర్ పార్టీ అని మీరేమైనా మాకు నావాళ్ళు పెడుతున్నారా? మేమైనా ఆనవాళ్ళు తెస్తున్నామండి మేము వైఎస్ఆర్ పార్టీ అని? ఏంటి మేము ఎవరు ఓట్లు అయితే గెలవలేదు సార్.
ఊళ్ళో స్తంభాలు పోయినాయి, స్తంభాలన్నీ పడిపోయినాయి, ఎందుకు పట్టించుకోలేదు?
కూడా మాకు మీడియా తీసి
ఏ మా టీడీపీ వాళ్ళు అనుకుంటారా ఓట్లు అతను వేయలేదా?
ఎమ్మెల్యే అందరూ సమానంగానే చూడాలి. ఎమ్మెల్యే అంటేనే ఆలే పొడవ మతం కాదు, ఎంపీ అంటేనే. ఎంపీ అంటే అందరూ సమానంగా చూడాలా. కనీసం ఆడాలనగానే దిగ్నిత లేకుండా పోయాడు అసలు. ఆడాలంటే ఆడవాళ్ళు చెప్తా పోవాలా. ఆడవాళ్ళు
ఆడోళ్ళు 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 అతనే ఆపుతున్నాడు పోయాడు. ఆ ఎంపీ ఓట్లు అతను ఎక్కలేదా? మేము ఓట్లు అతను ఉంచుకోలేదా?
జనం చచ్చిపోయినా పెద్ద చేసుకోవాలి. ఇక్కడ జనాన్ని జనాన్ని తీసిపోతారు. ఈ సవాల్ ఇక్కడ ఉన్నా పోతాడు సారు. ఇలాగ వస్తాడని మేము చూసాం.
మాట్లాడు.
పెళ్లి పెట్టడం వస్తుంది.
రూపాయలు రాలేదా?
వచ్చామా?